మీకు అమ్మ లేదా అక్క అంటూ మరీ దారుణంగా ఇలా ఎలా అడుగుతారో ఏంటో అసలు.
పంజాబ్
నుంచి నేను ఇంటికి వచ్చిన త్రీ ఫోర్ డేస్ లోనే అమ్మ వాళ్ళని చూయించాను. అది కూడా ఫుల్ వీడియోస్ లో, షార్ట్ లో చూయించలేదంతే.
ప్రస్తుతం
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక వీడియోస్ తీసే అంత లేదనమాట.
కమెంట్
చేసిన వాళ్ళకి నెగిటివ్ గా చెప్పట్లేదు, బాధగా అనిపించింది అని చెప్తున్నాను అంతే.
బాలామృతం
బాలామృతంతో కేక్ చేశాను అనగానే ప్రాసెస్ చెప్పండి అక్క, మా ఇంట్లో ఉంది మా ఇంట్లో ఉంది అంటూ చాలా మంది కామెంట్ చేశారు.
మీకు
కావాలంటే పూర్తిగా కేక్ ప్రాసెస్ అనేది కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, చెక్ చేయండి.
ఇంకా
ఇంకా అత్తమ్మని మామయ్యని కూడా చూపించట్లేవేందక్క, ఇంటికి వెళ్ళావు కానీ ఇలాంటి వీడియోస్ షేర్ చేయట్లేవేంటి అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్ బ్లాగ్ అలాగే ఫుల్ ఫ్యామిలీ ఒక దగ్గర భలేగా ఎంజాయ్ చేశాము.
ఈ
అది ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను ఈ రోజు, కింద ట్యాగ్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయారా ఉన్నారా అంటూ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళాడు, చాలా రోజులు అయిపోయింది. ఈ రోజు పెట్టిన ఫుల్ వీడియోస్ లోనే మా బావ డ్యూటీకి వెళ్ళే వీడియో కూడా యాడ్ చేసేసాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఇక మన కేక్ కూడా చాలా ఫ్లఫీగా వచ్చింది. మరి చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. Thank you.